హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు డిఏలు విడుదల అండి. పెండింగ్లో ఉన్న మూడవ డిఏ ఎప్పటికి విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమలు అవుతుంది, అవ్వచ్చు, సో ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుందండి. సో చాలామంది వీడియోస్ చేస్తున్నారు, ఫేక్ ఫేక్ న్యూస్ అంటున్నారు. ఇది ఫేక్ న్యూస్ కాదండి. సో ప్రాపర్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యము ప్రస్తుతం డిఏ వచ్చేసి ఒకటి జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది నగదు రూపంలో అయితే పదకొండు అంటే నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే వస్తుందండి. సో ఇక ఒకటి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచడం జరిగింది. అలాగే ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే గరిష్టంగా జీ డిఏ చేరుకోవడం జరిగిందండి. సో అప్పుడు కూడా ఒక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇక ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతానికి అయితే గరిష్టంగా చేరుకోవడం జరిగింది. అప్పుడు కూడా ఒక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. ఇది ఎప్పటి నుంచి వస్తుంది అని దీనికి మాత్రం ఖచ్చితంగా కొత్త గవర్నమెంట్లోనే వివరణ అయితే ఇవ్వాల్సి అయితే ఉందండి. ఎందుకంటే పాత బకాయిలు అవి వాటి ఉత్తర్వులు ఇవ్వడానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అయితే ఇంత టైం పట్టింది కాబట్టి దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత అయితే కొత్త ప్రభుత్వం మీద అయితే ఉంది, రానున్న ప్రభుత్వం మీద అయితే ఉండనుంది. సో బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఉద్యోగులకు రెండు డిఏలు అయితే ప్రస్తుతానికి విడుదల చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. ప్రభు ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. ఎందుకంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున రెండు డిఏలు రెండు సార్లుగా డిఏలు అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చిందండి. సో ఈ విధంగా ఏప్రిల్ నెల జీతంతో ఒక డిఏని, జూలై నెల జీతంతో మరొక డిఏని ఉద్యోగులకైతే అందజేయనుందండి. దీంతో మొత్తం డిఏ వచ్చేసి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరుకుంది. ఒక డిఏ డబ్బులు మూడు విడతల్లో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అది ఒకటి అండి. రెండవ డిఏ డబ్బులను అయితే అది కూడా మూడు సమాన వాయిదాలలో ఆగస్టు రెండు వే రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులలో అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. కాగా రెండు వేల ఇరవై రెండు జనవరి మరియు జూలై నెల డిఏలకు సంబంధించిన అరియర్స్ బకాయిలను మూడు విడతల్లో జమ చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఇప్పటికి కూడా ఒక్క విడత కూడా జమ చేయని సంగతి అండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తెలిసిన విషయం ఇది. అయితే ఇప్పుడు విడుదల చేస్తున్న చేసినా కూడా ఈ రెండు డిఏ అరియర్ బకాయిలు అనేది విడుదల చేస్తారా లేదా అన్నది అయితే ప్రశ్నార్థకంగానే అయితే మిగిలిపోయిందని అయితే ఉద్యోగులు అయితే అంటున్నారండి. సో ఇవాళ టాపిక్ అయితే ఇది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, తోటి ఎంప్లాయీ మిత్రులతో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching this video and subscribe my YouTube channel.